Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి chutney చూపిస్తున్నాను. ఈ chutney ఇడ్లీ దోశల్లోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్నందులోకి ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఇందులోని ఒక రెండు స్పూన్ల వరకు పుట్నాల పప్పు, ఆ తర్వాత ఒక మూడు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని దీన్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. దోశల్లోకి అయితే కొంచెం చిక్కగా చేసుకోండి చట్నీని. ఇడ్లీలోకి అనుకోండి పల్చగా చేసుకుంటేనే ఇడ్లీలోకి ముంచుకొని తినడానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా పల్చగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక పప్పు గిన్నె పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నిటిని కలిపి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం దూరగా వేగించుకోవాలి. సో ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోండి. ఈ తాలింపు అంతా కూడా ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని చట్నీలో వేసేసుకొని కలిపేసుకోవడమే అంతే. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇడ్లీలోకి వేసుకొని తింటూ ఉంటే దీనికి ఏ సాంబార్ అవసరం లేదు, చట్నీతోనే తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you.